అందరికీ నమస్కారం. ఈరోజు రాజకీయ పరిస్థితులు అందరూ ప్రజలందరూ గమనిస్తున్నారు కాబట్టి ఈరోజు పరిస్థితుల్లో ఉన్న పరిస్థితులు బట్టి అంబటి రాంబాబు గారి విషయమే ప్రజలందరూ చర్చించుకుంటున్నారు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల రాజకీయ జీవితంలో ప్రతి ఒక్కరు రాజకీయ నాయకులుగా ఉంటున్నారు. ప్రతి ఒక్క రాజకీయ నాయకులు ఒక హుందాతనంగా ప్రవర్తించాలి, ప్రజా సమస్యల మీద పోరాడాలి అనే ఉద్దేశంతో ప్రతి రాజకీయ నాయకులు కూడా అలాగే ప్రవర్తిస్తూ ముందుకు వెళ్తున్నారు. కానీ వైసీపీ నేతలు మాత్రం ప్రజల సమస్యల మీద పోరాటం చేయలేకపోగా అనుచిత వ్యాఖ్యలతో మాట్లాడుతూ మహిళలను దూషిస్తూ అదే ఒక పెద్ద గొప్ప విజయంగా భావిస్తూ అనేక సందర్భాల్లో మహిళల్ని కించపరుస్తూ మాట్లాడడం చాలా దురదృష్టకరం. దీన్ని ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈ మధ్య కాలంలో అంబటి రాంబాబు గారు చంద్రబాబు నాయుడు గారిని ఆ మహిళల్ని అనుచితంగా మాట్లాడడం అనేది చాలా ఘోరమైన పరిస్థితి. దీన్ని ప్రజలైతే ప్రతి ఒక్కరూ గమనిస్తూనే ఉన్నారు. దీనికి ఆల్రెడీ మీకు ముందే పదకొండు సీట్లు ఇచ్చి మీకు గుణపాఠం చెప్పారు. ఇంకా మీకు అర్థం కావట్లేదు. ఈ మొన్న జరిగిన విషయమే మిమ్మల్ని అరెస్ట్ చేసి రాజమండ్రి జైల్లో పెట్టినా కూడా మీరు ఇంకా బయటకు వచ్చి స్వతంత్రం వచ్చి ఏదో సంపాదించినట్టు మీరు తగ్గేదేలే అని అంటూ ప్రచారం చేస్తూ మహిళల్ని దూషిస్తూ మీరైతే
మీ తీరు మారలేదు, తీరు మారలేదు.
అనుచిత వాక్యాలు మాట్లాడుతున్నాను.
తీరు మారలేదు. దీన్ని మహిళలందరూ చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. అలానే రాజధాని రై మహిళలను కూడా మీరు గతంలో కించపరిచి చాలా దీనిగా మాట్లాడున్నారు.
ముందు వచ్చేస్తుంది, ప్రెస్ మీట్ అవుతుంది.
దీన్ని కూడా ప్రజలందరూ చూసి మీకు చాలా చేదరించుకుంటున్నారు. అలానే ఇప్పుడు శ్రీవారి లడ్డు విషయంలో కూడా అది ఎంత ఘోరమైన పరిస్థితి అంటే లడ్డూని కల్తీ చేసి మీకు సిట్టు వారు మీకు ఇచ్చిన రిపోర్ట్లో మీరు పక్కాగా కల్తీ జరిగిందని చెప్పినా కూడా మీరు దాన్ని డైవర్ట్ చేయడానికి ముఖ్యమంత్రి గారిని అనుచిత పదాలతో దూషిస్తూ సమస్యలు సృష్టించడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు. ఇదంతా ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు మీకు ఒకసారి బుద్ధి చెప్పారు. ఇంకా రానున్న రోజుల్లో ఇంకా మహిళలందరూ మిమ్మల్ని చేదరించుకొని ఇంకా ఘోరమైన పరాజయాన్ని చూస్తారని మేము తెలుగుదేశం మహిళా ప్రతినిధులుగా తెలియజేస్తున్నాం.
నమస్కారం అండి. ముఖ్యంగా ఇంత అభివృద్ధి చూస్తున్న తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఏ విధంగా తిట్టగలుస్తున్నాడో నాకు అర్థం కావట్లేదు.
బొబ్బులు
ఏ విధంగా అంబటి రాంబాబు గారు అతను ఎక్కడి నుంచి వచ్చాడు? ముందు జైల్లో నుంచి వచ్చాడు. జైలు నుంచి వచ్చాడంటే అటువంటి వాక్యలే వాగుతాడు.
అతనికి ట్రైనింగ్ కూడా ఇచ్చే అతని నాయకుడు కూడా అటువంటి ట్రైనింగ్ ఇస్తున్నాడు. తిట్టమని, మహిళలు తిట్టమని, అభివృద్ధి చేసే వాళ్ళ మీద దుమ్మి పోయమని, అటువంటి వాక్యాలు మాట్లాడమని ట్రైనింగ్ ఇస్తున్నాడు. సో ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే అతని నాయకుడి నుంచి ఇతనికి గుణం వచ్చింది. సరే, అతను అతను వచ్చే స్థలం కూడా మంచి స్థలం నుంచి రాలేదు, అతను జైల్లో నుంచి వచ్చాడు. ఇంకా సిగ్గు రాకపోతే ఎలాగవుతుంది? అయినా మా మహిళలు తిట్టడం పెద్ద గొప్ప అనుకుంటున్నాడా? మా ముందుకు వచ్చి తిడితే అతనికి ఎటువంటి గుణపాఠం చెప్పాలో మాకు తెలుసు. అభివృద్ధి చే వీలైతే అభివృద్ధి చేయమనండి, ప్రజలకు ఏమైనా మేలు చేసే పనులు చేయమనండి. అంతేగాని అభివృద్ధి చేసే వాళ్ళ మీద దోషం మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఇతని కరెక్ట్గా మళ్ళీ మళ్ళీ కూడా ఒక నెలలో వెళ్ళిపోతాడేమో జైలుకి అనుకుంటున్నాను నేను. ఎప్పుడైనా కరెక్ట్గా వెళ్తాడు, ఎప్పటికైనా వెళ్ళిపోతాడు. ఇటువంటి వ్యాఖ్యలు చేసే వాళ్ళు ఎవరికైనా సరే శిక్ష తప్పదు, ఇంక ఊరుకునేదే లేదు. అతను తగ్గేది కాదు, మేము తగ్గేదే లేదు అసలు. అసలు అరాచకాలు అన్యాయాలు అనేది గత ప్రభుత్వంలో అందరూ ప్రజలందరూ చూశారు కాబట్టి వాళ్ళకి పదకొండు స్థానాలు ఇచ్చారు. ఇంకా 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 మీరు ఇంకా ఇలాగ నడిస్తే మాత్రం మీకు ఒక స్థానం కూడా రావడం కూడా జరగదు, అట్ట అడుగుకి వెళ్ళిపోతారు. అది మాత్రం చూడండి, ప్రజలేమో అమాయకం కాదు, చదువు లేని వాళ్ళు కాదు, అందరూ ఎడ్యుకేటెడ్, అందరూ చదువు ఉన్న వాళ్ళే, జ్ఞానం ఉన్న వాళ్ళే. ప్రజలంతా కనిపెడతారు, ఏది తప్పు ఏదో ఒప్పో చూస్తారు. మీరు అన్ని లంచాలు ఇచ్చారు లాస్ట్ టైం, అన్ని పథకాలు ఇచ్చారు, మీరు ఎందుకు ఓడిపోయారు? మీకు ఎందుకు పదకొండు స్థానాలు వచ్చాయి? మీ అన్యాయాలను వారవలేక. అందుకే మీరు ఇంక దయచేసి అన్యాయాలు మహిళలపై దూషణ ఆడడం తగ్గిస్తే మర్యాద ఉంటుంది. మహిళలపై దూషణ మాట్లాడడం అనేది గొప్ప కాదు. అది మాత్రం మా దగ్గర మా ముందుకొచ్చి నీకు చేతనైతే మా ముందుకొచ్చి నువ్వు మాట్లాడితే నీకు ఎటువంటి గుణపాఠం చెప్పాలనేది మేము రెడీగా ఉన్నాం. ఇది పార్టీ పరంగా కాకుండా నువ్వు ప్రజలకు వీలైతే అభివృద్ధి పనులలో సహాయం చేయు, అంతేగాని అనర్చక వాక్యం మాట్లాడద్దు అసలు దయచేసి. ఇంకా ఈసారి ఇంకా రిపీట్ అయితే మాత్రం మళ్ళీ నువ్వు జైలుకి వెళ్తావు, జాగ్రత్త.